అంటే మొన్నటిదాకా మీ మామయ్యకి బాగాలేదని ఇట్లా హెల్ప్ హెల్పింగ్ వీడియో చేసినావు, అన్ని డబ్బులు అంటే నేను కట్టుకోలేను అని చెప్పేసి మా ఫ్రెండ్కి చెప్తే
నేను అస్సలు వద్దన్నా.
టాప్ అన్నట్టు ఆల్ట్రోజ్లోనే టాప్ టాప్ ఇది. అండ్ దీని ఆన్ రోడ్ వచ్చేసి మనకి ఎంత ఉండే అంటే
ఉంటాయి.
జెండుమా మొత్తం రుద్దుతుందంట కార్కి.
నేనేది అన్నా బాగుంది కన్నా అంటూనే ముద్దాడుతా.
నీకు ఉపయోగపడే ఒక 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 ఫ్రెండ్ చాలు అని నేను నా ఒపీనియన్. ఏమైనా ఉంటే హాస్ని ఈఎంఐ కట్టుకుంటుంది.
నాకే లేవు, నాకేమన్నా ఉంటే నువ్వు ఇయ్యి.
కలతలు కనబడవే నువ్వు ఎదురుగా నిలబడితే.
మంచిగా కష్టపడి ఈఎంఐ కట్టుకోవాలి, మంచిగా ఉండాలి. సో ఏ ఆడదాకా పోయేటట్లు లేదు నాకు, వాసనకు అంత తిప్పుతాను.
వెళ్దాం.
ধন নাই বলি মোর পাকে ননি তার কাজে উঠি গল। ধন আছে সিনা মন নাই তাকে তুই।
And guys, welcome back to my channel. And last వీడియోలో చెప్పినా కదా కొన్ని రీజన్స్, కార్ ఎంత కొన్నావు ఏంది అని ఎవ్రీథింగ్ చెప్తాను కదా. అండ్ గైస్ ఇంకో మెయిన్ పాయింట్ ఒకటి మాట్లాడాలి, డైరెక్ట్ పాయింట్కి వచ్చేస్తున్నా సోది లేకుండా. చాలా మంది కొన్ని కామెంట్లు చూసినా నేను, అంటే మొన్నటిదాకా మీ మామయ్యకి బాగాలేదని ఇట్లా హెల్ప్ హెల్పింగ్ వీడియో చేసినావు, ఇప్పుడు ఏంది ఇట్లా కారు కొన్నావు అది అని చెప్పేసి. అది అయిపోయి కూడా ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ అయిపోయి సెవెన్ మంత్స్ దగ్గరకు వస్తుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే చాలా మంది అట్లా కామెంట్లు పెడతారు. నిజంగా నేను కార్కి కట్టిన ఒక్క రూపాయి కూడా నాది కాదు, అండ్ నా ఫ్రెండ్ ఇచ్చిండు. ఎందుకంటే సి ఈఎంఐ అంటే కట్టుకోగలుగుతా కానీ ఒకటేసారి డౌన్ అన్ని డబ్బులు అంటే నేను కట్టుకోలేను అని చెప్పేసి మా ఫ్రెండ్కి చెప్తే ఆ అమౌంట్ నాకు ఇచ్చిండు. నేను అది కొన్ని రోజులలో క్లియర్ చేస్తాను నీకు, ఇప్పుడైతే ఇయ్యి అని చెప్తే ఇచ్చిండు. ఇది ఇది జరిగింది అయితే ఇది. అండ్ అంటే నేను ప్రతి విషయం చెప్తా నేను, ఎందుకంటే ఒకరు ముంగట మనం బ్యాడ్ ఎందుకు అవ్వాలా, ఏం అవసరం చెప్పినా. సో అందుకని చెప్పేసి ప్రతిదీ చెప్తామనే విషయంలో ఇది ఇది కూడా చెప్పిన. అండ్ ఇంకో విషయం, ఆ హాసిని కూడా ఇప్పుడు ఎందుకులే మనకు చాలా ఖర్చులు ఉన్నాయి వద్దులే అని అన్నది.
నేను అస్సలు వద్దన్నా.
ఆ కానీ నాకే ఎందుకో తీసుకోబోద్ది అయింది
మళ్ళీ నేను కూడా ఎందుకు ఒప్పుకున్నా అంటే షూట్స్ కి పోనీకి అటు ఇటు పోనీకి కొంచెం చాలా ఇబ్బంది అవుతుంది చాలా.
మస్తు చాలా. ఇప్పుడు అడిగితే ఇచ్చే ఫ్రెండ్స్ చాలా మందే ఉన్నారు, కానీ ప్రతిసారి అడగలేం కదా మనము. అందుకని చెప్పేసి ఆ అదొక్కటి కూడా మనసులో పెట్టుకొని ఎటైతే అయింది ఒక ఒక రైట్ స్టెప్ వేద్దాము, అది కష్టమైనా కూడా కొన్నిసార్లు మనకు మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇంకోటి, కార్ ఎంతకు తీసుకున్నావు అని అన్నారు. నైస్, మొత్తం కార్ వచ్చేసి ఆన్ రోడ్ వచ్చేసి ఇది top end Tata Altroz top end ఎగ్జెడ్ ఎస్ ఇది అంటే టాప్ అన్నట్టు, ఆల్ట్రోజ్ లోనే టాప్ టాప్ ఇది. అండ్ దీని ఆన్ రోడ్ వచ్చేసి మనకి ఎంత ఉండే అంటే థర్టీన్ ఫిఫ్టీ ఉండే, అంతేనా ఫైదేనా? థర్టీన్ ఫిఫ్టీ ఉండే. సో మనకు అన్ని కటింగ్స్ పోను, అది పోను, అన్ని అన్ని పోను, ఆ ఆఫర్ ఈ ఆఫర్ మనకు అజ్జుభాయ్ ఉండ ఉండడం వల్ల అజ్జు అన్న ఏం చేసిండంటే ఆ, అదే షోరూమ్ లో టాటా సఫారీ తీసుకుండు. ఆ టాటా సఫారీకి ఆయన తీసుకున్నాడు కాబట్టి ఆయన త్రూ రిఫరెన్స్ లో మనకు చాలా తక్కువకి వచ్చింది. అంటే మనకు ఓవరాల్ ఎంత పడ్డది మనకంటే, ఆ? ఇగో స్టార్ట్ అయింది, ఏసీ బంద్ చేయి, అది బంద్ చేయి, నీకు నచ్చిన సెంట్ వేసుకో, ఇలా నీకు నచ్చింది పెట్టుకో, ఓకేనా?
జెండు బామ్ అంతా ఊస్తా దీనికి.
ఓ బావా, ఇక్కడ ఏదో మెరుతాంది. ఇక్కడ ఇక్కడ గట్టిగా.
ఇది చూడు.
అవి చూడక్క అక్కడ.
ఆ, ఇగో ఇది.
అదే.
పోయిందిరా.
పోయిందా?
ఇక్కడ కూడా.
ఏమ ఏంది ఏం రుద్దుతావు?
జెండు బామ్ రుద్దుతాయి.
జెండుమా మొత్తం రుద్దుతుందంట కార్కి.
నేనేది అన్నా బాగుంది కన్నా అంటూనే ముద్దాడుతా.
నాకు మరి వాసన వాడాలి.
అండ్ గైస్ ఈ మనకు వచ్చేసి ఎంతకు పడ్డది అంటే లెవెన్ ల్యాక్స్ లెవెన్ థౌసండ్ రూపీస్కి పడ్డది. అండ్ దీనిపైన మనకు ఈ సీట్ కవర్స్ అండ్ ఇంకా డోర్ వైజర్స్, డోర్ వైజర్స్ అంటే వాన వచ్చినప్పుడు వా- నీళ్ళన్నీ డోర్ మీద కాకుండా కొంచెం మనం రేకుల ముంగట వేసుకుంటాం ఆ టైప్లా అది, ఇంకా కవర్స్ సీట్ కవర్స్ కలిపి మొత్తం నైన్ థౌసండ్. ఇంకొక ఫిట్టింగ్ ఉంది, డోర్ తీయగానే ఇటు ఆల్ట్రోజ్ అని కింద లైట్ వస్తుంది, అది వేపియలేదు. సో వీటికి extra fitting nine thousand. And moreover ఇంకోటి ఏంటంటే డౌన్ ఎంత కట్టినావు, డౌన్ ఎంత కట్టి తీసుకున్నావు అని చెప్పేసి చాలా చాలా మంది అడుగుతున్నారు, ఎంత ఎంత కార్ ఎంత తీసుకున్నావు, ఎంత కడితే వచ్చింది నీకు అని. అండ్ నేను డౌన్ వచ్చేసి ఎంత కట్టినా అంటే two lakhs eleven thousand,
Twenty
two lakhs two lakhs twenty thousand కట్టిన.
twenty thousand.
అండ్ ఇందులో వన్ రూపీ కూడా నాది కాదు, నాకు ఫ్రెండ్ హెల్ప్ చేసిండు. సో అంటే మీరు అనుకోవచ్చు అంత అంత డబ్బులు హెల్ప్ చేసే ఫ్రెండ్స్ ఉన్నారా మీకంటే. గైస్ పది మంది అవసరం లేదు, న- నీకు ఉపయోగపడే ఒక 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 ఫ్రెండ్ చాలు అని నేను నా ఒపీనియన్. సో అంత ఇచ్చేసి తీసుకున్నా నేను. సో ఇది జరిగింది, కార్ ఇంత తీసుకున్నాము. అండ్ ఫైనల్లీ ఇగో తీసుకున్నా, నేను తీసుకున్నాను, నాకేం ఇది లేదు. అండ్ తీసి తీసి తీయనైతే తీసుకున్నా, that's it. ఏమైనా ఉంటే హాస్ని ఈఎంఐ కట్టుకుంటుంది.
నాకే లేవు, నాకేమన్నా ఉంటే నువ్వు ఇయ్యి.
నీ కన్నుల మెరిసే రూపం నాదేనా అనుకుంటున్నా. నీ
అట్లేం లేదు. అదే ఇక ప్రాబ్లం అవుతది కదా.
అంటే మనం వీలైనంత కష్టపడతామని చెప్పేసి మేము మాట్లాడుకున్నాం. మేము కార్ తీసుకునే నైట్ కూడా ఆ, హాసినితో మాట్లాడడము, ఎట్లా అంటావు హాసిని, ఎట్లా మనం చేయగలుగుతామా?
ఇగో ఏదైనా మనము ఏది ఇయాల ఇది కొనుక్కున్నా లేకున్నా ఏదైనా కష్టపడాలి, కష్టపడి సంపాదించుకోవాలి ఏదైనా. ఉట్టిగా అయితే మనకు రావు కదా. అందుకని ఇప్పుడు తీసుకుంటున్నాము అని అంటే ఆ కమిట్మెంట్ కి మనం మా- ఉండాలి, అంతే, కట్టుబడి ఉండాలి. తీసుకున్నాము, ఒక వస్తువు ఉన్నది, ఆ వస్తువుని ఉంచుకోవాలనుకుంటే మంచిగా కష్టపడి ఈఎంఐ కట్టుకోవాలి, మంచిగా ఉండాలి. సో ఆ ఇక ఎందుకు మళ్ళా మేమైతే కొన్ని రోజులు ఇంకా షూట్స్ కి, సినిమా షూట్ కి పోయినప్పుడు అయితే అసలు వానల తడుచుకుంటా పోయిండు. అంతెందుకు రీసెంట్ గా మా డాడీకి అట్లా అయినప్పుడు కూడా మేము బైక్ మీద వస్తుంటే అసలు వానల తడిసి ఎండి చలిలా ఫుల్ చలిలా కూడా బండి మీదనే వచ్చి పోయేటోళ్ళం. అందుకని సర్లే ఇంకా ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పి తీసుకో, ఎట్లయితే అట్లయింది, కష్టపడదాము, కష్టపడి ఎట్లనో కట్టుకుందాం అని చెప్పేసి నేనైతే అన్నా.
గొడవలు జరగవులే, ఒడిదుడుకులు కలగవులే.
ఆ అట్లా అనుకోని అయితే కార్ తీసుకున్నాము.
Love you. So అది సంగతి. అండ్ ఇప్పుడైతే హాసిని క్రీమ్ స్టోన్ కు ఎక్కడికో తీసుకెళ్ళమన్నది. సరే వెళ్దాం.
ఏ ఆడదాకా పోయేటట్లు లేదు, నాకు వాసనకు అంత తిప్పుతాను.
ఆడదే ఆధారం, ఆమె ఓంకారం.
సరే guys, bye bye bye.
Bye.
Subscribe చేసుకోండి అబ్బా అందరూ, ఓకేనా? రెగ్యులర్ గా వీడియోస్ వస్తాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ.
ఖచ్చితంగా ఎంగేజ్ చేయడానికి ట్రై చేస్తా. Thank you so much, love you, bye.